ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 22వ తేదీ నుంచి 28వ తేదీ వరకు కూడా గోచర ఫలితాలను చేసుకునే ముందు గ్రహస్థితిని కనుక మనం ఒకసారి చూసుకుంటే జన్మరాశిలోనే శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, అలాగే సప్తమంలో బుధుడు, అష్టమంలో కేతు రవులు, అలాగే భాగ్యంలో రవి, భాగ్యంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. ఆ యొక్క గ్రహాల యొక్క దృష్టిని బట్టి, వాటి యొక్క బలాలను బట్టి మరి రాశికి చెందిన జాతకులకి ఈ వారం గోచార ఫలితాలు ఎలా ఉంటాయని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి వార ప్రారంభంలో చంద్రుడు మేషరాశి నుంచి బయలుదేరతాడు. మేషరాశి నుంచి వారాంతం అయ్యేటప్పటికి కర్కాటక రాశిలోకి ఉంటాడు. అందువల్ల ఖచ్చితంగా వార ప్రారంభంలోని వారాంతంలోని ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ముఖ్యంగా వారాంతంలో షష్టమంలోకి చంద్రుడు ప్రవేశించడం వల్ల చాలా వరకు కూడా ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి. అలాగే కళాకారులకు కూడా ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అలాగే అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు, పిత్రార్జిత స్థిరాస్తులు, మానసిక స్థైర్యం ఇవన్నీ కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కళాకారులకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సినిమా, టీవీ కళారంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా చాలా వరకు మెరుగైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కుటుంబ పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీ పార్ట్నర్స్ ఎంత ఒబీడియంట్గా ఉంటే అంత మంచిది, ఎంత మౌనం పాటిస్తే అంత మంచిది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది. అలాగే కళాకారులకి కష్టం ఉన్నప్పటికీ కూడా చాలా బాగుంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించి మానసికమైన స్థైర్యం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులు అటు కుటుంబ పరంగా కానీ, అలాగే మీ యొక్క మాతృవర్గ రీత్యా కానీ, లేకపోతే దూర ప్రయాణాల విషయాల్లో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎలాంటి అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఎలాంటి అనాకోణ్యాలు తీసుకోకండి.
దూర ప్రయాణాలు వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వారంలో ప్రయాణాలు మాత్రం లాభించవు. అలాగే ఖర్చులు కూడా అధికంగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ప్రస్తుతానికి పనికిరాని ఖర్చులు మీకు ఎక్కువగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎప్పుడో ఒక వస్తువు కొనాలనుకుంటే ఆ వస్తువును ఇప్పుడే చౌకగా వస్తుంది కానీ ఎక్కువ రేటుకు కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆ వస్తువు తర్వాత మీకు ఉపయోగపడుతుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం మీరు ఎక్కువ కొనటానికి, ఎక్కువ ధరకు కొనటానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇతర విషయాలు ఏ విషయాలైనా సరే మీరు ఎక్కువ ధర చెల్లించి మీరు ఆ వస్తువును కొనుక్కోవటం కానీ ఆ యొక్క వస్తువును కొనుగోలు చేయటం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు మీ యొక్క తల్లి వర్గం ఎవరైతే ఉన్నారో ఆ తల్లి వర్గం నుంచి కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తల్లి సంబంధమైన బంధువులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ వాహనాలతో నడిపేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ పిల్లల విషయంలో కూడా మీకు కొంచెం మానసికమైన ఆందోళన, వాళ్ళ భవిష్యత్తు గురించి కానీ, వాళ్ళ యొక్క చదువుల గురించి కానీ, వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళ గురించి కానీ ఒక రకమైన మానసికమైన ఆందోళన పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే వారాంతంలో అంటే 26వ తేదీ మధ్యాహ్నం నుంచి రాత్రి నుంచి మాత్రం ఖచ్చితంగా కూడా మరి చంద్రుడు షష్టమ స్థానంలోకి ప్రవేశం చేయటం వల్ల అప్పటి నుంచి కూడా కొంచెం మానసిక ప్రశాంతత మీకు అలవడుతుంది. మానసిక ప్రశాంతత మీకు చేరువవుతుంది. అప్పటి వరకు కూడా వారం అంతా కూడా మీరు ఎక్కువగా బాధలు పడే ఉంటారు, మానసికంగా చిత్రవత అనుభవించే ఉంటారు. అయితే ఈ కాలంలో అంటే 26వ తేదీ రాత్రి నుంచి 28వ తేదీ వరకు కూడా ఎప్పుడైతే చంద్రుడు షష్టమ స్థానంలోకి వచ్చాడో అప్పటి నుంచి కూడా ఈ రాశికి చెందిన జాతకులకి కొంచెం మనశ్శాంతి లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా కొంచెం సానుకూలించడానికి, శత్రువుల మీద మీరు విజయం సాధించడానికి, శత్రుశేషం లేకుండా చేసుకోవడానికి, అలాగే శత్రువుని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి ఇలాంటి పనులన్నీ కూడా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. రుణాలు ఏమైనా ఉంటే ఆ రుణాలను కూడా మీరు తీర్చే ప్రయత్నం చేస్తారు. అలాగే సాధ్యమైనంత వరకు కూడా మానసికమైన ప్రశాంతత కోసం మీరు వెతుకుతారు. ఆ మానసిక ప్రశాంతత అనేది మీకు తప్పకుండా లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
మరి ఈ రాశికి చెందిన జాతకులు స్త్రీలకు కూడా ఈరోజు ఈ కాలంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగేయాలి. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అనాలోచిత నిర్ణయాలు తీసుకోకూడదు. ఖర్చులను కూడా మీరు అదుపులో పెట్టుకోవాలి. అనాలోచితంగా మీరు ఖర్చు పెట్టకూడదు. అందువల్ల అలాగా అనాలోచితంగా కనుక ఖర్చు పెడితే కనుక ఖచ్చితంగా మళ్ళీ డబ్బులకి మీరు ఇబ్బంది పడి అప్పులు చేసే పరిస్థితులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా ఆ వారం అంతా కూడా మీరు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వారాంతంలో విద్యలో విద్యార్థులకు తగినంత గుర్తింపు లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా ప్రతిరోజు కూడా నవగ్రహ జపం చేయండి. వీలైతే నవగ్రహ హోమం చేయించుకోండి. అలాగే ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారి ఆరాధన కానీ, లేకపోతే గురు సంబంధమైన ఆరాధన, దత్తాత్రేయుడు కానీ, లేకపోతే షిరిడి సాయినాథుడు కానీ, ఇలా ఎవరికి మీకు నమ్ముకుంటే వాళ్ళతో వారి ఆలయాలకు వెళ్ళి ఖచ్చితంగా ఆయా దేవీ దేవతల కన్నా అర్చనాది అభిషేకం చేయటం వల్ల ఆ దోష తీవ్రత తగ్గి ఖచ్చితంగా కూడా మీకు కొంచెం సామాజిక మీకు కొంచెం ఉపశమనం లభిస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.